Welcome to Prajanadi news.
విదేశీ వన్యప్రాణులను తరలిస్తున్న అంతర్రాష్ట్ర స్మగ్లర్ల గుట్టు రట్టు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ అటవీశాఖ రేంజ్ పరిధిలో విదేశీ వన్యప్రాణులను తరలిస్తున్న అంతర్రాష్ట్ర స్మగ్లర్ల గుట్టును కాశీబుగ్గ అటవీశాఖ అధికారులు రట్టు చేశారు. అస్సాం నుంచి కోల్కతా మీదుగా చెన్నైకు ఇన్నోవా కారులో విదేశీ మంకీలను తరలిస్తున్న ఇద్దరు స్మగ్లర్లను ఇచ్చాపురంలోని పురుషోత్తపురం చెక్పోస్ట్ దగ్గర మాటు వేసి కాపు కాచిన ఫారెస్ట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సౌత్ ఆఫ్రికాలోని యుగాండా అటవీ జాతి సంతతికి చెందిన రెండు అరుదైన ఎల్ హోస్ట్ ఆడ మగ మంకీలను స్వాధీనం చేసుకుని కారును సీజ్ చేశారు. కాశీబుగ్గ అటవీ శాఖ రేంజ్ కార్యాలయానికి తరలించారు. వన్యప్రాణుల సంరక్షణ యాక్ట్ కింద వెస్ట్ బెంగాల్కు చెందిన ఇద్దరు స్మగ్లర్లను అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తున్నట్లు Kasibugga forest range officer A Muralikrishnama Naidu వెల్లడించారు.
ఫిమేల్ వెనక దాగుంది, మేల్ ఇది.
సార్, అది ఎక్కడి నుంచి తీసుకెళ్తారు సార్?
చెన్నై చెన్నై
ఇటు ఇటు ఎక్కడి నుంచి?
ఇది అస్సాం నుంచి కలకత్తా వచ్చింది, కలకత్తా నుంచి చెన్నై. అలాగే సార్.
ఇప్పుడు ఫస్ట్
ఏదండి?
Male female?
Male female రెండే అండి. అది
సార్, ఈ వాల్యూస్ ఏమైనా క్యాలిక్యులేషన్
ఏ తెలియదు ఇంకా అది చెప్పలేదు వాల్యూస్,
అప్రాక్సిమేట్లీ ఒక
ఎందుకంటే మన కంట్రీ కాదు ఇది.
కాదు
South Africa, South Africa from Uganda.
Uganda.
Uganda అటు సైడ్ ఎక్కువ ఉంటాయి ఈ జాతులు.